నేను ఎంత ప్రేమ కొద్దీ ఏందయ్యా ఓ ముసలయ్యా అంటే ఏందే ఓ దొంగనంటే అంటాడు మీరు తాడు చెప్ప. అగో అంటూ పెట్టిండు నాయ్యా.
గంట చుట్టూ ఏందే దొంగనండి.
ఓ ముసలయ్యా, నీ తాడు దెబ్బ నీకు సాయం రాదు బాడుకో. ఒక్కొక్కరు పిల్లల్ని ఎంత మంచిగా పిలుచుకుంటారు. నాని చిట్టి బంగారం ఏం చేస్తున్నావురా, టీ చేసావా, టిఫిన్ చేసావా, బ్రేక్ఫాస్ట్ చేసావా, లంచ్ చేసావా, డిన్నర్ చేసావా, ఏం చేస్తున్నారు బంగారం అని పిలుస్తారు.
ఏ నీ అన్నట మొగడ మొగడ సాని పోయి సానొద్దులే గొంగడి రేపు గోసు పెట్టుకుంటా అన్నదట.
ఏమని
ఈ ముసలి మనకు సాని వస్తా నీ సానిలా
ఓ ఇక రాదు కానీ మరి మన బిడ్డ భూలక్ష్మి వచ్చినట్టున్నది కాదయ్యా.
ఏందే మన బిడ్డ కూడా వచ్చిందే వచ్చిందా? ఎందుకు వచ్చిందట?
బావా పడితే రెండు వాటు ఒకటి వాటకు గుమ్మడాకులు కిందికాయ గుమ్మడికాయలు మీదకి.
ఎందుకో
అగ్గో
వారి గుమ్మడికాయలు ఎట్లా కిందికే ఉంటాయి. గుమ్మడా ఇది
గుమ్మడికాయలు కిందికి అయితే గుమ్మడాకులు మీదకి అయితే.
గుమ్మడికాయలు కిందికే ఉంటాయి, రోజు గుమ్మడికాయలు మీదకే ఉంటాయి. ఏంటి
అవే గుమ్మడాకు గుమ్మడికాయలు.
కొడుకు వాడు. అరే ఒక మాట అన్నావు, మన బిడ్డ బుద్ధి గల తల్లి బోలొచ్చింది వచ్చిందంటే నేను అబద్ధం చేసుకున్నా. మన బిడ్డ చిన్న పోదామని భార్య భర్తలు ఇద్దరు మాత్రం మధ్య మధ్య మంగమ్మ దేవినైనా చెమ్ముతో నీళ్ళు పట్టనా, చెమ్ముతో నీళ్ళు పట్టనా, వాళ్ళు పట్టనా. భార్య భర్తలు గుడిసె ముందుకు రాని వస్తారే. మరి వాడి వెనక నీళ్ళు పోతావా, నువ్వు కాళ్ళు కడుగుతావా?
నేను పాదాలు ముట్టుకుంటానా, అల్లుని నేను ముట్టుకుంటానా, అల్లుని ముఖం చూస్తానా, నేను నీళ్ళు వస్తాను, కాళ్ళు కడుగు.
అల్లున్నా అల్లుణ్ణి ముట్టుకుంటే ఏమవుతుంది?
అత్తలేవలల్లా అల్లుళ్ళను ముట్టుకుంటారా.
అది వెనకటి తిరుమల ముట్టుకోకపోయేది కానీ ఇప్పుడు కదంత ఏమి లేదు. అల్లుడు బండి ఎక్కిపోతాను అత్తడు నువ్వు రావు. ఇప్పటికప్పటికంటారు అల్లున్న కూడా అత్త మంచిగా ఉండదు రావు. నువ్వు కట్ట ప్రతి మత పెడితే నువ్వు నీళ్ళు పోయి నేనే కాళ్ళు కడుగుతా. తన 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 అల్లుడు బిడ్డ వేడికి రానే వచ్చినా అమ్మ బిడ్డ వేడి గైదరా వాళ్ళు రానే వచ్చినారు. నా బిడ్డ రావే బిడ్డ
బిడ్డరావే బిడ్డరా.
ఎనగల్లా
లా బిడ్డరా
బిడ్డ బిడ్డ
ఓ బిడ్డలో
కోడి ప్రాణం కడిగినారు.
బిడ్డరా.
ప్రాణం కొడుకు గడవ పోవడం కొడుకు కళ్ళు ఇద్దరైనా అల్లుడు వేడి కచ్చినా అల్లుడా మా అల్లుడు కాదు ఆ గర్తం కరుణ. లంజముండా నేను ఎడిపోతానే
ఓ అయ్యా అల్లుడు కాళ్ళ కాడనండి.
దీని సంగతి చూడు, నా సంగతి చూడు రావా. అల్లుడు కళ్ళు పోతే అమ్మాయి అల్లు మొక్కన చూసుకుంటా పోయావా?
నేను అల్లుడి ముఖం చూడవచ్చునా అంటున్నా.
అల్లుని మొఖం చూడవచ్చురా అంటే అల్లుని మొక్కన ముడ్డు పెట్టవచ్చురా? నాకేముండ ఆయన అనుకో ఆయన కొంచెం కూడా అయితే మా అత్త నా ముఖం చూస్తే నా ముఖం ముట్టి పెడుతుంది, నా ముఖం ముట్టి పెడుతుంది. నవ్వు మనిషివి అల్లుని కళ్ళు కాళ్ళు కూడా కడిగినారు. అలా అల్లా అంత మంచిగా ఏం పని చేస్తారు?
ఏం పని లేదు.
పని చేస్తారా?
నాయన బాగున్నావా అన్న బాబు?
ఫుల్ అయ్యయ్యో నే బిడ్డరా
అయ్యయ్యో రే బిడ్డరా,
బిడ్డను సేవలు బిడ్డరా.
బిడ్డరా, బిడ్డరా,
అంత మంచిగా
అయ్యయ్యో రే బిడ్డలా, బాగున్నావా బిడ్డలో,
అయ్యయ్యో రే బిడ్డరా, బాగున్నావా బిడ్డరా,
క్షేమంగా ఉన్నావా?
ఎలాగా ఉన్నావా?
అయ్యయ్యో రే బిడ్డలో, దాయగల్లా బిడ్డలా.
అయ్యయ్యో రే బిడ్డలు, బిడ్డరా,
మరి అప్పుడు అనుకున్నది మంగమ్మదేవి, నా భర్త పోయిండు, మరి బిడ్డను అలా బలా తీసుకొని ఆ బిడ్డను అడిగిండు. మరి నా అల్లుని దగ్గర పోయి నా అల్లుని ఎలా బలా తీసుకున్నాడు నా భర్త. మరి ఇప్పుడు పోయి నేను నా అల్లుని ఎలా బలా తీసుకొని నా అల్లుని ముచ్చట అడగపోతే మా అల్లుడు ఎంత ఫీల్ అవుతాడో అవ్వా. అయ్యయ్యో రే అల్లుడు,
అయ్యయ్యో రే అల్లుడు.
భయం ఉన్నదా?
ఉన్నది.
నేను ఒక్క మాట బిడ్డను తీసుకుంటే ఓకే, నీ అల్లుడు అలా బల తీసుకున్నా, నువ్వు పోయి అల్లుడా బాగున్నావు అప్పటిస్తానమేందే?
అయ్యో గట్టగా ముడకొడక, నువ్వు పోయి అల్లుని అలా బలా తీసుకొని మంచి చెడ్డ అడుగుతుంది, నేను కూడా పోయి అలా బలా తీసుకొని మంచి చెడ్డ అడగపోతే అల్లుడు ఫీల్ కాడా అంటున్నా.
అల్లుడు అంటే
అల్లుడు అంటే కన్న కొడుకుతాడు సమానం అనుకో. అయ్యో కుక్క గారి అదరబా అడకావు ఇదరా మధ్యాహ్నం నుంచి.
ఏమంటావు?
ఏం లేదు, నా మొగడు దేవుడు లా అని చెప్తాను.
గట్ల ఆడదానికి అట్లా భయం ఉండాలి మొగోడు అంటే.
ఉంచుతా అనరా ఎన్నడో గుంజి అడిగెట్టి చంపుతా పాడుకో.
ఏంటి అది?
ఏమంటారండి?
ఏం లేదు, నా మొగడంటే దేవుడు లా అని చెప్తాను.
గట్ల ఆడ మెడల తాళి కట్టినప్పుడు భయం పచ్చి కాటలో కాదు లేకుండా ఉండాలి. ఏమనుకున్నావే?
నా మిండడు అనుకుంటా. మరి నువ్వు మొగడు
<laughs>
అప్పటి బాధ్యత ఆమె నుయ్యదానయ్యా మరి ఈ సీసురుడు వలిపోవానా మరి?
ఏ కూసుడుకు రోజు కూసుడు పెట్టేదా దాన్ని?
కూర్చొని కూర్చొని కాయ కాసిన దానికి గదే ముడ్డి
ఏ బాబద్రా అదే లే భయం ఉన్నదా?
ఉన్నది.
లే.
గంగెద్దుడు గంగెద్దుని ఆడించినట్టు ఆడిస్తాడు.
అంటే కానీ
లేకపోతే ఆడదాన్ని మావా మావా అంటే మంచం ఎక్కి శివం దూరుతుంది.
అవును.
ఆడదాన్ని ఎక్కడ అరికాల కింద ఇట్లా నలవాలి ఆడదాన్ని. ఆడదాన్ని మెచ్చుకున్నాం అనుకో నావా చూసుకో. ఆవే
బాధ్యత
అది భయం గిట్టుండాలి బాబు. మా ఇద్దరి పాట ఒక్కడే.
మీ ఇద్దరి పని అవుతారు కొద్దిగా వెనక అవుతారు పని.
లే ఏమనుకో ఇట్లా లే మళ్ళీ సందే పడవరా లచ్చ కొడుక మావకు మిన్నడు వింటే కొడుకు కొడుక తిరుప అన్న అట్లా పోతాడు రా.
వాళ్ళు నీ అవ్వ మిండాడు. మీ చిన్న పోతాడు సీసురుడు.
ఆ చెప్పపోరా లచ్చ కొడుక
నీ అవ్వకు సిగ్గులేని మాలే వారి చెప్తా నాతో చెప్పాలా మీ అవ్వ?
చెప్తే ఎందుకో
మీ అవ్వకు నేను చిన్న మరిదిని.
నువ్వు చిన్న మరిదివా అంటే మా అవ్వకు నువ్వు మరిదివి.
అవునవును.
నా చిన్న బాబు చిన్న బాబు మన అసలు నువ్వేనా బాబు?
ఓ కొడుకా, నేనే. ఓ
ఒక 100 రూపాయలు
100 పిల్లలు లేవురా ఇస్తును కానీ 2000 లోటు.
ఎంతున్నాయి? ఇదే చిల్లర తెచ్చిస్తుంది.
ఏ అవి నీ దగ్గర ఉన్నాయారా? అవి కొంట పోయి ఖర్చు పెట్టుకోని రా, బాత్నాకి ఇస్తా పో.
ఇక చూసిన అమ్మా చిన్న కానీ భయం భయం ఉండాలి అనుకున్నారు.
చలో.
లాభం లేదు. మనకు అటువంటి మన బిడ్డ పూల చెంది మన వచ్చిన ఇద్దరు భార్య భర్త ఇద్దరు భార్య భర్తలైనా నాడు భవనాన్ని నింపుకున్నారా అనుకున్నారా అన్నాడు. ఎప్పటికప్పుడు అంటారు మాటలు కలిసిన ముచ్చట్లు కావాలి, చేతులు సప్పట్లు కావాలి. మరి ఒక రోజు కలిసి ఏకేకిన్నే ఎందుకు వచ్చిన బిడ్డ అడుగుతావా? అడగలేము. ఓ రోజు గడిచినాక మాత్రం నేను బిడ్డ మరి ఎందుకు రాకపోతుంది అని అడగపోతే కూడా వాళ్ళు బాధపడతారు. ఒక రోజు గడిచినాక కానీ కన్న తండ్రి మధ్య మధ్య రాజునైనా బిడ్డ మూలదేవి దగ్గరికి వచ్చిండు. బిడ్డ భూలక్ష్మీదేవి నువ్వేమో మాత్రం రాక రాక నీ భర్తను తీసుకుని నా ఇంటికి వచ్చినావు.
రా ఏయ్.
బిడ్డ నీకేమన్నా కట్టమని తెచ్చినావా? లేకపోతే మావయ్యను మా అవ్వను మా అయ్యను చూస్తాం మా తమ్ముడు చూద్దామని వచ్చినావా? బిడ్డ నువ్వు ఏం పని నా ఇంటికి వచ్చినవే బిడ్డ భూలక్ష్మీదేవి.
మరి కన్నవాళ్ళు బిడ్డ రాక రాక గిన్నేళ్ళకి వచ్చావు, పెళ్లి చేసుకుని పోయినందుకు చూడు మా కడుపున పేదోని కడుపున ఉడత కనుక శ్రీమంతమైన సంసారం దొరికింది. బిడ్డ నువ్వు చల్లగా బతుకుతాను అనుకున్నామే, ఏం కట్టం వచ్చింది బిడ్డ? భార్య భర్తలు ఏదైనా గొడవ పడరా? సంసారం ఏమన్నా లూటి మా పైందని. మరి కన్న వాళ్ళు చూడు ఒక్కొక్క మాట అడుగుతా అంటే గా బిడ్డ కనుకనేమి భూలక్ష్మీదేవికమ్మ కడుపులోన చేపెట్టి కలబెట్టిన సందమైతే మాటి వీళ్ళకు కట్టమచ్చినాడు అవగారింటికి పోతే అవ్వైన చూస్తే కనుకనేమి గుడిలోన భగవంతుని చూసినట్టు. ఓ తల్లి మంగమాదేవి, నాయన మతి మీద రాజా, మాకు సంసారం లూటి మాపి కాలేదు. మాకు పెళ్లి జరిగి 6 ఏళ్ళు 7 ఏళ్ళు కూడా 13 ఏళ్ళు కలిసి కాపురం చేసినాము. ముక్కని దేవుడు మునకని గుండము చెయ్యని పూజ లేకపాయ్. ఏ దానం మాకు అక్కడికి రాలేదే నానా. పాపగారే పొట్ట లోపాల కొడుకోలో లేకపాయనా, మన బిడ్డలో లేకపాయనా. అలాంటి వాళ్ళు కొడుకుల కంటే కోరిక తీరింది, బిడ్డల కంటే ప్రేమ తీరింది. నా భర్త ఏగిలైతే చూడు నువ్వు కొట్టుదానా కొట్టుదానా నువ్వు ఏబట్టి నా వంశం నిర్వంశమైపోతుందని ఏగిలైతే నా భర్త పోరు పెడతానయ్యా. నాయన నేను ఏబట్టి నా వంశం నిర్వంశమైపోతుంది, నాకు కొడుకుల ప్రేమ తెలవదు, నాకు బిడ్డల ప్రేమ తెలుస్తలేదు నా. అయ్యయ్యో రే నాయనో, పొద్దుదాన్ని నేను ఉన్నా నా పాపకారి పొట్టలా కొడుకు లేక పారయ్యా, నాకు బిడ్డ లేక పానా, బిడ్డలన్నా లేకపాయే. ఏ తల్లి గాని ఏ తండ్రి గాని మరి సతిని చేసుకునేది సుఖము కొరకు కాదు, సుతుల కొరకు. సుతులగానే ముందు గతులకు ఏదైనా కట్టవచ్చిన నాడు చూడు మన కడుపులో పుట్టిన పిల్లగాళ్ళు కావాలి. సాధగాని కస్తుంది తల్లి చూడు నీ బజారిన పడిపోతే.